Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం తెలంగాణ సంబంధించిన మార్కెట్ ధరలు చూస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ పత్తి ధరలు చూస్తున్నాం. తేదీ 3 జనవరి 2024. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మరియు వీడియోని లైక్ కొట్టండి, వీడియోని షేర్ చేయండి. అదే జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం పత్తి ధరలను చూస్తున్నాం. తేదీ 3 జనవరి 2024. మార్కెట్ వచ్చేసి పెద్దపల్లి. మినిమం ధర వచ్చేసి కాటన్ పత్తి ధర 3556 రూపాయలు అయితే ఉంది. మోడల్ ధర 6674, మ్యాక్సిమం ధర 6677 రూపాయలు అయితే ఉంది. ఎంకోర్ మార్కెట్లో 6300 కనిష్ట ధర, గరిష్ట ధర వచ్చేసి 6560 రూపాయలు. మహబూబ్ నగర్ మార్కెట్లో 5262 రూపాయలు కనిష్ట ధర, మధ్య ధర వచ్చేసి 6758 రూపాయలు, 6785 వచ్చేసి గరిష్ట ధర అయితే ఉంది. బాదేపల్లి మార్కెట్లో 4530 రూపాయలు, గరిష్ట ధర 6630 రూపాయలు. మొత్తానికి గరిష్ట ధర వచ్చేసి 6690. గజ్వేల్ మార్కెట్లో 6550 రూపాయలు, గరిష్ట ధర 6599 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 6610 రూపాయలు. ఇక్కడ కరీంనగర్ మార్కెట్లో 6001 రూపాయి కనిష్ట ధర, మధ్య ధర 6151 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 6201 రూపాయలు. ఇది తెలంగాణ సంబంధించిన పత్తి ధరలు. తేదీ 3 జనవరి 2024. మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి.
వీడియోని
అదేవిధంగా వీడియోని ఫ్రెండ్స్కి, అదేవిధంగా రైతు బంధువులందరికీ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.